నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్లో ఎవరైతే చట్ట విరుద్ధంగా నివసిస్తూ ఉన్న ప్రవాసులను కానీ కువైటీలను కానీ కువైట్ పోలీసులు అరెస్టు చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఫాహిల్ మరియు అబుహలీఫా మరియు మహబుల్లాలలో ప్రవాసులను దోచుకుంటూ ఉన్న, అలాగే పోలీసు వలె నటిస్తూ ఉన్న ఒక కువైటీ పౌరుడిని పోలీసులు అరెస్టు చేశారు. అలాగే ఇటీవలి కాలంలో అటువంటి దోపిడీలు పెరగడం, అబు హలీఫాలో స్టింగ్ ఆపరేషన్ చేపట్టి అతన్ని పట్టుకున్నామని చెప్పి పోలీసులు తెలిపారు. అలాగే ముప్పై ఏళ్ల కువైటీ పౌరుడి పైన పన్నెండు దొంగతనాల కేసులు ఉన్నాయని చెప్పి అతడు పన్నెండు దొంగతనాలకు పాల్పడినట్లు విచారణలో ఒప్పుకున్నట్లు పోలీసులు తెలిపారు. అలాగే దొంగిలించిన డబ్బుతో అతను మాదక ద్రవ్యాలు కొనడానికి ఉపయోగించారని చెప్పి అతని వద్ద కొన్ని దొంగిలించిన వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఫాహిల్ గాని అలాగే అబు హలీఫా గాని మహబుల్లా ప్రాంతాలలో ప్రవాసులను టార్గెట్ చేసుకొని కువైటీ పోలీసు వలె నటిస్తూ ప్రవాసులను దోచుకుంటూ ఉండేవాడు. అలాగే చాలా మంది పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు అతని కోసం గాలింపు చర్యలు చేపట్టి స్టింగ్ ఆపరేషన్ నిర్వహించి ఆ యొక్క కువైటీ పౌరుణ్ణి పట్టుకున్నారు. ఎలాగైనా సరే అబు హలీఫా, మహబుల్లా మరియు ఫాహిల్లో ప్రవాసులను దోచుకుంటూ ఉన్న కువైటీ దొంగ దొరికాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.